అన్నా నాకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అన్నా, నాకు ఇన్ని బాధలు ఎందుకు వస్తున్నాయి? దేవుడు నాకు మేలు చేశాడని నమ్మిన వారు ఒకసారి చేతులు ఎత్తండి. ఎంతో కొంత మేలు చేశాడు కదా, మోసం చేశాడా మేలు చేశాడా? మరలా మేలు చేస్తాడని ఎంతమంది నమ్ముతారు? ఎన్ని సంవత్సరాలు నమ్ముతారు? మీకు ఒక మాట చెబుతాను నేను, స్తోత్రం చెప్పాలి. 1950లో శాస్త్రవేత్తలు ఎలికల మీద ఒక ప్రయోగం చేశారు. కొన్ని ఎలికల్ని నీళ్ళల్లో వేశారు. ఎంతసేపు ఈదగలవో చూశారు. అలా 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 ప్రాణాలు కాపాడుకోవడానికి 15 నిమిషాలు ఇది ఒక్కొక్కటి ఇంక అడుక్కెళ్ళిపోతున్నాయి, ఇక ఈదలేమని, ఇక మన వల్ల కాదు, మనం పడవలసిన చోటల ఒక చిన్న టబ్బుల్లో పెట్టేశారు వాటిని, నీళ్ళల్లో డ్రమ్ముల్లో. ఇది అడుగు పట్టేస్తున్నాయి. ఎన్ని నిమిషాలకి? 15 నిమిషాలు. తక్కున వాటిని పైకి లాగి మళ్ళీ ఒల్లారిందాకుంచి చక్కగా వాటికి మేత పెట్టి బలమిచ్చి మరలా డ్రమ్ములు వేసేసారు. ఈసారి 62 గంటలు ఈదుతూనే ఉన్నాయట. ఎందుకు? ట్రైనింగ్ కాదా పిచ్చిదానా? 15 నిమిషాలు ఏం ట్రైనింగ్ అయింది? తిన్న భోజనం కూడా కాదు. ఇందాక మనల్ని చచ్చిపోయే ముందు వారు మనల్ని పైకి లాగి పరామర్శించి భోజనం పెట్టి మరలా నీళ్ళల్లో వేశారు. మరలా ఆ చేతులే వచ్చి నన్ను పైకి లాగుతాయి. నేను అడుగు పట్టకూడదు, నేను అడుగుపడితే చచ్చిపోతాను, ఈదుతూనే ఉండాలి. ఏదో ఒక టైములో నా దేవుడు పైకి లేపుతాడు. 62 గంటల వీధిని అట. చూసారా, మీకు అర్థమైందా? ఒకసారి నిన్ను అప్పుల నుంచి పైకి లేపాడు, ఇప్పుడు మరలా అప్పులయ్యావు, ఇప్పుడు ఎందుకు చావాలనుకుంటున్నావు? ఒకసారి నీ కుటుంబం చిన్నాభిన్నమయ్యేటప్పుడు దేవుడు కాపాడాడు, ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది, ఇప్పుడు ఎందుకు చావాలనుకుంటున్నావు? ఏ ఓర్చుకోలేవా? అదే హస్తం ఇప్పుడు నిన్ను ఆదుకోదా? అదే హస్తం నిన్ను పైకి లేపదా? అప్పుడు లేపాడు కదా, అప్పుడు 15 నిమిషాలకు పైకి లేపాడు, ఇప్పుడు 62 గంటల వరకు లేపలేదు. కానీ అది వీదడం, అది ఓర్చుకోవడం, అది బాధపడడం ఆ కన్నులు చూస్తూనే ఉన్నాయి. ఇక చివరి సమయం వచ్చినప్పుడు అదే హస్తాలు వచ్చి వాటిని పైకి లేపి, అర్థమవుతుందా, దాన్ని ఆదుకొని ఓదార్చి దానికి తగిన ప్రతిఫలం ఇచ్చి ఇక ఏనాడు కూడా వాటిని డ్రమ్ముల్లో వేసి నాశనం చేయాలి అంటే వాటి మీద పరిశోధన చేయాలని అనుకోవాలా.
దీనిని బట్టి నీకేమర్థమవుతుంది? ఒక్కసారి ఆలోచి. ఎందుకు సహనం కోల్పోతున్నావు? ఇక నా వల్ల కాదని ఎందుకు అనుకుంటున్నావు? ఎవరన్నారు నిన్ను పైకి లేపడని? దేవుడు ఆయన హస్తము నీకు కొరచాయినా నీ ఓర్పు చూస్తున్నాడు. ఈదే కొలది నీ స్టామినా పెరిగిద్ది. స్తోత్రం చెప్పాలి. ఈదే కొలది నీ సామర్థ్యం పెరిగిద్ది. ఈదే కొలది నీకున్న జ్ఞానం పెరిగిద్ది. అర్థమవుతుందా? ఈసారి నువ్వు ఏట్లో పడ్డా 62 గంటల ఈదగలిగితే పెద్ద నదిని ఈదుకుంటా దరికి వెళ్ళిపోగలదు ఎలిక. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమైందా? 62 గంటల ఈదగలిగితే గోదావరి నదిని ఈదగలదు అవ్వలేలుగా. ఈసారి ఎవడైనా ఏట్లో పడిందనుకో, don't care, ఈదుకుంటూ అదరికి వెళ్ళిపోతానంటది. ఎందుకంటే దేవుడు నిన్ను కూడా అలాగే ఒక శ్రమల మార్గంలో నడిపిస్తున్నాడు. అందుకనే దావీదుని దేవుడు ఏనాడు విడిచిపెట్టక శాశ్వతమైన ప్రేమతో కృపతో నేను నిన్ను నింపానన్నాడు.